వద్దు, వేరే
ఇది వద్దా? వేరేనా?
వద్దు.
వేరే పుంజ
మంచిగా ఉంది.
వదిలేసినాం అమ్మ. దీనికి వస్తారా?
రాజుగాడు.
దీనికి వస్తారా?
నేను పెద్ద పెద్దగా వస్తుంది.
నువ్వు లేవా అని లేవు ఇట్లా.
ఊరికొస్తుంది నెయ్యి అన్ని.
ఈ తెల్లదాన్ని పడతారట.
నాకు
పడుతురు, ఇచ్చి పెడుతురు. ఆ తెల్లదాన్ని పట్టుర్రి, లేకపోతే ఎర్ర ఎర్ర పట్టుర్రి.
నువ్వు రా బెంగళూరు. వంగే వరకన్నా నడుమంగే వరకన్నా అంతసేపు అవుతుంది.
మొద్దు పట్టుకొని వచ్చి రాలేడు కోడేదిరా. కట్ చేయడానికి కూడా వచ్చేసిండు అప్పుడే.
ఈ పెట్టిన సపరేట్గా
ఫోన్ చేస్తే ఆటోమేటిక్ చికెన్ కూడా తయారైపోతుంది.
అంతేనా?
ఇంకో తీసుకున్నా.
ఫైనల్ అయితే దీనికి వస్తుర్రా.
దాన్ని కూడా పట్టుకురా.
టీవీలో పెడతా, యూట్యూబ్ లా.
వదిలిపెట్టుదాం.
వదిలిపెట్టమంటావా?
వదిలిపెట్టి.
మరి ఇంకోటి ఇది ఒకటేం సరిపోతుంది పెట్టను గిట్టను వాటి ఇంకోటి.
మరి
ఇంకొకటి పడతారా?
ఏ ఉడకకిరా.
ఒకటి కోసిర్రు, ఇంకో దానికోసం ఉరుకుతా ఉన్నారు, దొరుకుతలేవు అవి.
అది ఇంట్లోకి పోవాలి లేకపోతే ఇంట్లోకి పోవాలి.
పోయిందా?
రెండు చాలు, ఈ మూడెందుకు? రెండు మస్తు.
దొరికిందా?
మొత్తంలో తెలంగాణ నాటుకోడి కూర తినబెడతారు ఇవాళ.
అది కాలు
ఏమైంది లాస్యా? అయ్యో గట్ల ఉరుకుతున్నాయి లాస్యా, ఆపుతావా?
ఆపుతుంది ఇప్పుడు. పడుతుంది.
కాపు కాపు, ఇంటికెళ్ళి మంచిగా పోవాలి మొత్తం.
అస్సలు పోతుంది దానికేంది
నీ గుండు మీద ఎట్లుందో అట్లా రావాలి.
వత్తు లేకుండా
ఒక్క ఇంటికెళ్ళి కూడా పోవాలి మొత్తానికి.
గరం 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 గరం.
మొత్తంలో అనుకుంటే ఒక్కటి అనుకుంటే రెండు అయితే అయిపోయినాయి.
రెండు
పోపోగా ఏకు మంట పెట్టు.
అటు ఇటు చేసి రెండు.
పెట్టినట్టు అయిపోయింది అది, పసుపు పెట్టినట్టు అయిపోయినాయి కలర్. ఏమైంది, పసుపు తెత్తలేరా? ఉప్పు పసుపా?
ఏ పసుపు పసుపు కానీ వేరే వాళ్ళు ఉప్పు తింటారు.
కోసేటప్పుడు ఈ వీడియో, కోసే ముందుకు ఒక వీడియో, ఒకటి వేసేటప్పుడు ఒకటి కోసేటప్పుడు వీడియో తీస్తున్నా వీళ్ళు. బుద్ధిబాబు వేండారా?
పోయినా నేను.
ఇక్కడ ఇక్కడ
ఈ నాటుకోడి కూర కట్టెల పొయ్యి మీద వండితేనే చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లిగడ్డ పేస్ట్. చికెన్ జల్ది ఉడకాలంటే పసుపు వేయొద్దు అనమాట. పసుపు, కారము, ఉప్పు ఇప్పుడు వేయొద్దు, తర్వాత వేయాలి. జల్ది ఉడుకుతుంది నాటుకోడి కూర. అగో మోకానికి చేదిరా.
తీసినా కానీ ఇక్కడ చెట్లు ఏం చేశారు?
ఫ్యామిలీ నాటుకోడి కూర, ఫ్యామిలీ ఫ్యామిలీ కలిసి వండుకొని తింటున్నాం.
నాటుకోడికి కూడా లెగ్ పీసులు ఉంటాయా?
ఇదంతా మంచిగా మగ్గనియాలన్నమాట.
అక్కడ పెట్టుకొని ఇక్కడ పెట్టింది.
ఇట్లా మంచిగా మగ్గిన తర్వాతనే పసుపు వేయాలి. ఇప్పుడు ఇట్లా పసుపు వేసి కొద్దిగా కలిపిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం వేయాలి. కారం వేయి, ఉప్పు కలిపిన కారమా ఇది? ఉప్పు కలిపిరు కదా, వేయి, వేసేయి.
అదేం చేస్తారా?
ఈ కారం అంతా నూనెలో తుక తుక తుక్క ఉడకాలి ఇక. అస్సలు సిసలైన నాటుకోడి పులుసు.
ఇట్లా టీవీలో చూపిస్తారు.
ఇప్పుడు రొట్టెలు చేస్తారా ఇంట్లో అన్నమా?
బాగా.
బగారా అన్నమా? బగారా అన్నం నాటుకోడి కూరనా?
రెండు దొరకలు బగారాలు.
పెట్టు మూత పెట్టు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు నూనెలో మగ్గిన తర్వాత అప్పుడు మంచిగా ఉంటుంది. మంచిగా నూనెలో మగ్గింది. ఇప్పుడు నీళ్ళు వేయి ఇక. ఇప్పుడు చికెన్ ఉడికాన్ని నీళ్ళు పోసుకోవాలి ఇక. 3 కిలోల చికెన్లా 3 లీటర్ల నీళ్ళు పోసినాం.
కాకపోతే దొరికినా కానీ అన్ని.
ఇప్పుడు ఒక 40 నిమిషాలు ఉడకనియాలి ఇది.
ఉప్పు వేసినావా అక్క?
నాటుకోడి కూరలు ఎప్పుడైనా ఒక 2 టమాటాలు ఇట్లా కట్ చేసి పిసకాలి. ఇవి పిసికి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇట్లా పిసకాలన్నమాట. ఈ పిసికేసి వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది. ఏ చికెన్ అయితే పర్ఫెక్ట్ ఉడికిపోయింది. ఇక కొత్తిమీర వేస్తే ఫైనల్గా
నువ్వు వసూలు బంకని ఎవరు నువ్వు వస్తు అనుకుంటా.
మసాలా వేస్తే సరిపోతుంది ఇక.
ఉండేది.
సో ఫైనల్గా అయితే నాటుకోడి కూర కథం మంచిగా అయిపోయింది. ఇది కొమ్ముడే ఇక.
పేలాలు.
ప్యాలాలు వేసుకొని నాటుకోడి కూర వేసుకొని తింటే బగారన్నం కూడా వండిర్రు, కానీ ప్యాలంతో తింటారు.
అటు మామ కూడా చూసప్పుడు లాస్ట్ చిన్ని గిట్ల ఎటు దీపికెట్ వారి.
బగారన్నం నాటుకోడి కూర సూపర్ కాంబినేషన్, ఎమ్మి ఎమ్మి.